Hi hello welcome back to my channel Laasri Diaries. So ఈరోజు మనం చేసుకోబోతున్న రెసిపీ వచ్చేసి Majjiga గారెలు. సో Majjiga గారెల కోసం ఫస్ట్ నేను ఇలా మినపగుళ్ళను అయితే గ్రైండర్లో వేసుకున్నాము. సో ఇక్కడ మనం బ్యాటర్ కూడా రెడీ అయిపోతుంది. సో దాని ప్రాసెస్ అంటే చూసేద్దాం రండి. సో ముందు ముందుగా Majjiga గారెల కోసం ఒక వన్ కేజీ వరకు పెరుగు అయితే తీసుకున్నాము. సో ఈ వన్ కేజీ పెరుగు కూడా మనం ఒక బౌల్లో వేసుకోవాలి. అందులోనే కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు తగినన్ని నీళ్ళు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పెరుగులో తగినన్ని నీళ్ళు యాడ్ చేసుకుని, అలా అని ఎక్కువ వాటర్ యాడ్ చేయకూడదు, తక్కువ క్వాంటిటీలోనే వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేశాక ఇలా Majjiga చిలకాలి. చూస్తున్నారు కదా వీడియోలో చూపించిన విధంగా. నెక్స్ట్ ఆ తర్వాత ఇప్పుడు మనం ఆ Majjiga ఏదైతే ఉందో దాన్ని పోపు పెట్టేసుకుందాం. సో పోపు కోసం కావాల్సినవి వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ఉల్లిపాయలు, అలాగే పోపు దినుసులు, ఎండుమిర్చి అండ్ కరివేపాకు. సో ఉల్లిపాయలు అనేవి ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదు కొంతమందికి నచ్చదు, సో మీరు స్కిప్ కూడా చేయొచ్చు. సో Majjiga పోపు కోసం అన్నీ రెడీగా పెట్టేసుకున్నాం కదా. నెక్స్ట్ ఇంకో పక్క కడాయి పెట్టేసుకున్నాం గారెలు వేసుకోవడానికి. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. సో మనం గారెల ప్రాసెస్ ప్రాసెస్ కూడా స్టార్ట్ చేసేద్దాం. సో ప్రాసెస్ ఏంటి అంటే, ఫస్ట్ మనం బ్యాటర్ ఏదైతే ఉందో ఆ బ్యాటర్ అనేది అందులో కొద్దిగా రవ్వ, సాల్ట్ యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఆ క్లిప్ అనేది మిస్ అయింది, నెక్స్ట్ వస్తుంది, నెక్స్ట్ క్లిప్లో వస్తుంది చూడండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, గారెలు అయితే చాలా బాగా వస్తున్నాయి. యాక్చువల్గా ఇది రైనీ సీజన్ కాబట్టి మనం వేడివేడిగా తినాలి అనుకుంటే తినచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ఎవరైనా ట్రై చేయకపోతే రెసిపీ ట్రై చేయండి. సో ఫస్ట్ మన బ్యాటర్ గారెల బ్యాటర్ ఏదైతే ఉందో దాన్ని ఇలా కొద్దిగా రవ్వ, సాల్ట్ యాడ్ చేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో మనం ఎంత బాగా కలుపుకుంటే మనకి గారెలు అనేవి అంత బాగా వస్తాయి. సో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా కలుపుకుంటూ ఉండాలి కాసేపు. నెక్స్ట్ ఒక పక్క మనకి ఆయిల్ అయితే వేడైంది కదా, ఇప్పుడు ఒకసారి మనం చెక్ చేసుకుందాం మన గారెలు ఎలా వస్తాయి అనేది. బ్యాటర్ యా it's perfect, మనకు పర్ఫెక్ట్ గారెలు అయితే వచ్చేసాయి. సో ఇప్పుడు మనం గారెలు వేసేద్దాం. సో యాక్చువల్గా కొంతమంది షీట్స్ యూస్ చేస్తారు గారెలు వేయటానికి, కొంతమంది ఆకులు అరిటాకు మీద వేస్తూ ఉంటారు, ఇలా రకరకాలుగా వేస్తూ ఉంటారు కదా, ఆయిల్ ప్యాకెట్స్ మీద అలా వేస్తూ ఉంటారు. సో మేమైతే ఏది యూస్ చేయలేదండి, డైరెక్ట్గా హ్యాండ్తోనే వేస్తున్నాము. సో బాగానే వస్తున్నాయి, పర్ఫెక్ట్గానే వచ్చాయి.
సో మనలో వడలైతే చాలామంది చేసుకుంటూ ఉంటాము రెగ్యులర్గా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్కి ఒకసారి అలా. బట్ రెగ్యులర్గా వడలే కాకుండా అప్పుడప్పుడు ఇలా మజ్జిగ మజ్జిగ గారెలు కూడా చేసుకుంటే ఏంటంటే మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఎందుకంటే గారెలు అనేది ఆయిలీ ఫుడ్ కాబట్టి, ఇంకో పక్క మనం మజ్జిగ యూజ్ చేస్తున్నాం కాబట్టి మనకి కొంచెం హెల్త్కి బెనిఫిట్స్ కూడా ఉంటాయి. సో దానివల్ల ఇక్కడ చూసారా గారెలు అయితే వేసేసుకుంటున్నాం, చాలా బాగా వస్తున్నాయి కూడా. సో అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే please subscribe my channel. And videos నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. షార్ట్ వీడియోస్ కూడా ఉన్నాయి, ఒకసారి చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేయండి. సో యాక్చువల్గా ఇది చల్లారాక తింటేనే దీని టేస్ట్ అనేది బాగుంటుంది. చూసారా, కొద్ది కాసేపు ఫ్రై అయ్యాక ఇలా ఫ్లిప్ చేసుకోవాలి. అండ్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కూడా మనం గారెలు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ మీలో ఎంతమందికి ఇష్టం మజ్జిగ గారెలు అంటే? అఫ్ కోర్స్ మజ్జిగ గారెలు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు అనుకోండి. సో యాక్చువల్గా మీరు ఇలా గారెలు వేసుకుంటూనే ఇంకో పక్క మజ్జిగ పోపు పెట్టుకొని అది రెడీ చేసుకోవచ్చు. సో నేనైతే ఇది అయ్యాక మజ్జిగ పోపు అనేది పెట్టాము. చూసారా ఎంత బాగా వస్తున్నాయో వడలు, చాలా సాఫ్ట్గా కూడా వచ్చాయి, చూడ్డానికి కూడా చాలా బాగున్నాయి, టేస్ట్ కూడా అంతే బాగుంది. అండ్ చూసారా ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొన్ని ఫ్రై అయ్యాయి, కొన్ని ఇంకా ఫ్రై అవ్వాల్సి ఉంది. సో ఫ్రై చేసుకుంటున్నాం. సో మీరు ఇది బ్రేక్ఫాస్ట్గా, ఈవినింగ్ స్నాక్స్లా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. కిడ్స్కి అయితే చాలా ఇష్టంగా తింటారు, ఎందుకంటే చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంటాయి కాబట్టి వాళ్ళు ఇష్టంగా తింటారు. స్పైసెస్ కూడా మనం ఎక్కువ ఏమీ యాడ్ చేయం కదా ఇందులో. ఇంకోవైపు మజ్జిగ అయితే పోపు పెట్టేసుకున్నామండి. సో ఇలా మజ్జిగ పోపు పెట్టుకున్నాం కదా, అందులో తగినన్ని నీళ్ళు యాడ్ చేసుకోవాలన్నమాట. యాడ్ చేసుకుని పోపు పెట్టుకున్నాక ఇలా మనం ఏవైతే గారెలు ప్రిపేర్ చేసుకున్నామో ఆ గారెలన్నీ కూడా ఆ మజ్జిగలో డిప్ అయ్యేటట్టు ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇది వేసుకున్నాక ఆ గారెలు అనేవి అందులో కాసేపు నాననివ్వాలి. At least one hour, more than one hour అయినా పర్లేదు, ఎందుకంటే ఆ పులుపు అనేది గారెలకి బాగా పడుతుంది కాబట్టి టేస్ట్ ఇంకా బాగుంటుంది. సో ఇలా గారెలన్నీ కూడా ఈ మజ్జిగలో ఇలా వేసేసుకుని కాసేపు నా నాననిచ్చి ఆ తర్వాత టేస్ట్ చేయండి. టేస్ట్ అయితే అదిరిపోయింది.
అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thanks for watching. రెసిపీని ట్రై చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ట్రై the recipe.